మూడు ఫీట్లు కూడా లేడు ఆయన. ఆయన అంటే వంద మీటర్ల లోపల బొంద పెడతాడట. నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఈ పిచ్చి మాటలు, ఈ ప్రగల్భాలు నీకంటే ముందు మీ గురువర్యులు మాట్లాడిండ్రు. ఇక వాళ్ళ గురువర్యుల పేర్లు ఎందుకు తీ గాని నీ గురువు మాట్లాడిండు, ఇంతకంటే ముందున్న పెద్ద పెద్ద తీస్మార్కాన్లు మాట్లాడిండు. నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం, బొంద పెడతాం, ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీస్మార్ఖాన్లు మాట్లాడిండ్రు. ఆ తీస్మార్ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడ్డరఖాన్తో ఏమవుతుంది అనే మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీ అసొంటోళ్ళు మస్తుగా వస్తారు పోతారు. కాలం కలిసి వస్తే వానపాములు కూడా నాగుపాములై బుసలు కొడతాయి. కాలం కలిసి వచ్చింది తాంత గారెల బుట్టల పడ్డట్టు పడ్డావు. ఇలా ప్రజలకు తెలుసు నువ్వు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు.
నిన్న కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద అవాకులు చెవాకులు పేలారు. కేటీఆర్ గారు, ఇది మీకు తగదు. పది సంవత్సరాలు మీ పరిపాలన భరించలేక, మీ అకృత్యాలు భరించలేక, మీ యొక్క అవినీతి పుట్ట భరించలేక ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. మీ అధికారం కోల్పోయి వంద రోజులకి మీరు తట్టుకోలేకపోతున్నారు. మీ భాష ఏంది? రేవంత్ రెడ్డి గారు బూట్లు నాకెడా ఏం మాట్లాడుతున్నారు? తెలంగాణ భాషని, యాసని మీ తండ్రి గారు నాశనం చేశాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు తయారయ్యావు. ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం మంచిగా మాట్లాడటం నేర్చుకోండి. మీరు చదువుకున్న వ్యక్తులు, ఏం మాట్లాడుతున్నారు? ఆయన బూట్లు నాకు రావాలి కరవలేదు. ఆయన ప్రతిపక్షంలో పనిచేశాడు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఒక జడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా గెలిచి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. బాధ్యత బాధ్యతాయుతమైన పదవిలో కొనసాగుతున్నాడు. ఈ రాష్ట్రాన్ని మీ కుటుంబ చెరల నుంచి, మీ యొక్క కుటుంబ బందీ నుంచి విడిపించాడు. నాలుగు కోట్ల ప్రజలకి ప్రజాస్వామ్యాన్ని కల్పించాడు. ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అర్థమైందా? ఆయన గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఆయన ప్రజానాయకుడు. మీలాంటి వందల మంది అనేక పార్టీలు తెలంగాణలో CONGRESS పార్టీ లేదు, CONGRESS పార్టీ రాదు, CONGRESS పార్టీ చచ్చిపోయింది అంటే అలాంటి చచ్చిపోయింది అన్న పార్టీని భుజం స్కంధాల మీద పెట్టుకొని ప్రజల్ని చైతన్యవంతం చేసి మీ యొక్క దుర్మార్గాల్ని బయటపెట్టి మీ మెడలు వంచి మిమ్మల్ని గద్దె దించి మిమ్మల్ని పాతి పెట్టా అన్న మాట వరకు పాతి పెట్టాడు. మిమ్మల్ని అంటే మీ పార్టీని. ఇది ప్రజాస్వామ్యంలో ఒక లెక్క. అంతేగాని మీరు ఏది పడితే అది మాట్లాడితే ఒప్పుకోము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడే భాష ఖండిస్తున్నాం, ఆ పదాలను ఖండిస్తున్నాం. CONGRESS పార్టీ అధికార ప్రతినిధిగా Satyam Srirangam తీవ్రంగా ఖండిస్తూ కేసీఆర్ గారికి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కేటీఆర్ గారికి, కేసీఆర్ గారి వారి కుటుంబానికి తెలంగాణ ప్రజలు మరొకసారి బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.